అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను rayalaseema naatukodi pulusu. మా అమ్మ చేసిన rayalaseema naatukodi pulusu ఎలా ఉందో చూడడానికన్నా ముందు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ముందుగా ఈ పులుసు తయారీ కోసం మసాలా రెడీ చేసుకోవాలి. జీలకర్ర, మిరియాలు, ఇలాచి, లవంగ, దాల్చిన చెక్క, అలాగే ధనియాలు, వీటితో పాటు అల్లం, తెల్లగడ్డ అన్నిటినీ ఫైన్గా చక్కగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నీట్గా క్లీన్ చేసుకున్నటువంటి చికెన్లో ఈ పేస్ట్లో నుంచి కొంత భాగాన్ని తీసి ఇందులో వేసి తగినంత పసుపు, అలాగే రాళ్ళుప్పు కుక్కర్లో ఒక 2-3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాం అనుకోండి, ముక్కలు సాఫ్ట్గా చాలా చక్కగా ఉడికిపోతాయి. మ్యాక్సిమం రాళ్ళుప్పుని ప్రిఫర్ చేస్తున్నప్పుడు మనకి టేస్ట్ అనేది ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుందన్నమాట. రిమైనింగ్ పేస్ట్ ఏదైతే ఉందో అందులో టమోటాలు, ఎర్రగడ్డలు కూడా వేసి ఇంకొంచెం ఫైన్గా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకొని బాండల్లో ఆయిల్ వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఒక ఆనియన్, అలాగే ఒక 2 టమోటాలు వేసి మనం రోస్ట్ చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రైడ్ అయిన తర్వాత టమోటాలు వేసి జస్ట్ అలా ఫ్రై చేసేసి ఈ మసాలా పేస్ట్ని కూడా అందులో వేసేయాలి. నేనైతే ఇలాంటి నాటుకోడి పులుసు, చేపల పులుసు ఇలాంటి కర్రీస్ అనగానే అరే రే ఎంత టైం పడుతుందో అనుకుంటాను. మా అమ్మ ఏమో చిటికలో అలా చేసేస్తుంది. మా అమ్మే కాదండి, మన అమ్మలందరూ అంతే, వంటల్ని అలా చిటికలో చేసేస్తూ ఉంటారు. చూసారు కదా, ఈ విధంగా ఫైన్గా జస్ట్ మసాలాని బాగా పేస్ట్ చేసుకొని మళ్ళీ ఇంకొంచెం తగినంత ఈ మసాలాలో మనం ఇందాక చికెన్లో కదా పసుపు వేసాం, ఈ మసాలాలో కొంచెం పసుపు, తగినంత కారం వేసుకొని, rayalaseema naatukodi pulusu అంటే కొంచెం కారం ఎక్కువే ఉండాలి, కొంచెం కారం ఎక్కువే వేసుకుందాం. ఆ తర్వాత ఆల్రెడీ ఉడకబెట్టుకున్నటువంటి చికెన్ ఏదైతే ఉందో అది దాంట్లో ఉన్నటువంటి ఆ జ్యూస్తో పాటు వేసేద్దాం. వేసేసిన తర్వాత చక్కగా ఈ విధంగా మిక్స్ చేసేసేయాలి. సాల్ట్ అనేది రాళ్ళుప్పు మీ ఇష్టం అండి, చెక్ చేసుకుంటూ మనం క్వాంటిటీని బట్టి వేసేసుకొని మిక్స్ చేస్తే సరిపోతుంది. ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకున్నాం అనుకోండి, మనకి యమ్మీ యమ్మీ చక్కగా చిక్కగా ఉన్నటువంటి గ్రేవీతో జ్యూసీ జ్యూసీ ముక్కలతో నోరూరించే rayalaseema naatukodi pulusu అనేది రెడీ అయిపోతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.